నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని పూజా మందిరాలు చూపిస్తున్నానండి. ఇది ముందుగా శ్యామల్ గారి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో హాల్లో బాల్కనీ వైపుకి వెళ్ళే డోర్ పక్కన ఉన్న ఒక 3 అడుగుల లోపు ప్లేస్లో అనమాట. ఇది అంటే జనరల్గా ఇక్కడ పూజా మందిరంలాగా పెట్టించుకుంటారు, కానీ ఇక్కడ ఒక రూమ్ కట్టేశారనమాట, పూజా రూము. ఇది ఎలా ఉందంటే లెఫ్ట్ సైడ్ వాల్ ఉండి వెనకాల రైట్ సైడ్ ఇన్విజిబుల్ గ్లాస్ పెట్టి ఒక రూమ్లా కట్టారనమాట. అంటే పూజ రూమ్లోనే కూర్చుని పూజ చేసుకునేలాగా పెట్టారు. అంటే ఇది ఇంతవరకు నేను ఓన్లీ పూజా మందిరాలు చూసాను, కానీ ఇలా ఒక రూమ్ లాగే కట్టడం ఇదే ఈ మోడల్లో ఇదే చూస్తున్నానండి. లోపల మార్బుల్ పూజా మందిరం పెట్టారనమాట. ఆ మందిరం ఎంత ఉందో అంతే పూజ రూమ్ వచ్చేసి లోపలే ఒకళ్ళు కూర్చుని పూజ చేసుకునే అంత రూమ్ ఉంది. చాలా బాగుంది.
వెండిది కూర ఆడకుండా దీని లోపల కొన్ని పసుపు కుంకుమ కలిపిన అక్షంతలు వేసి లక్ష్మీ గణపతి సరస్వతి అమ్మవారిది వెండి కాయిన్ అందులో ఉంటుంది. దానిపైన కూడా ఒక వెండి కాయిన్ ఉంటుంది, గణపతి లక్ష్మీ సరస్వతి. దాని లోపల ఒక పోక ఖర్జూర పండు అవి వేసి ఉంచుతాం. ఇది పండగలకి దాన్ని కూరాడు పుదియడం అంటారు, దాన్ని చేస్తాం. అది ఇది అష్టలక్ష్ములు అమ్మవారిది. కింద శ్రీచక్రం, పైన అష్టలక్ష్ములు, కింద శ్రీచక్రం ఉంది.
ఓ వెనక
ఇది మేము అరసవెల్లి వెళ్ళినప్పుడు సూర్య భగవాన్ ఫోటో తీసుకొచ్చి పెట్టేశాము. ఇది స్ఫటికలింగము, రోజు అభిషేకం చేస్తాం దీనికి, స్ఫటికలింగానికి. దీనికి ఇది ఇందులో సమస్త దేవతలు అంటారు చూడండి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప, సాయిబాబా, సరస్వతీమాత, విష్ణుమూర్తి, రాజరాజేశ్వరుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, నాగేంద్రుడు
మొత్తం అందరి దేవుళ్ళు
ఉన్నారు. ఇక్కడ గోమాత, లేగదూడ గోమాత. ఇక్కడ కూడా ఒక సాయిబాబా ఉన్నారు. ఇది మేము మైసూర్ వెళ్ళినప్పుడు చాముండేశ్వరి అమ్మవారి దగ్గర ఒక ఫోటో తీసుకొని వచ్చాము. అది చాముండేశ్వరి అమ్మవారు.
ఆ శివుడు,
ఇది పంచముఖ శివుడు. ఇది మేము బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము పంచముఖ శివుడు. అది ఎక్కడ చూడలేదు నేను, ఫస్ట్ టైం నాకు అక్కడ కనిపించింది, అక్కడ తీసుకున్నాము. ఇక్కడ పాండురంగ పండరినాథ అని, రుక్మిణీబాయి పాండురంగం స్వామి. ఇక్కడ సాలగ్రామం, ఇక్కడ ఆ సాలగ్రామానికి రోజు నైవేద్యం పెట్టాలి. ఇక్కడ నందీశ్వరుడు.
ఇది
బాగుంది. ఇది మండపం మార్బుల్ అండి.
మార్బుల్, ఇదంతా మార్బుల్, మార్బుల్దే తీసుకున్నాను, బాగుంటుందని. ఇంకా చిన్న ఫ్యాన్ మా అబ్బాయి తీసుకొచ్చాడు, ఎండాకాలం చెమటలు వస్తూ ఉంటాయి ఇందులో అని తీసుకొచ్చాడు.
బాగుంది.
ఇది మనకు సామాను దేవుడిది పూజది పెట్టుకోవడానికి ఇటు అటు ఉంది. ఇందులో అవసరమైన పూజ సామాన్ అంతా ఇందులో ఉంటుంది.
బాగుంది, డిఫరెంట్గా ఉంది మీ పూజ రూమ్.
పైన సుబ్రహ్మణ్య స్వామి పళని వెళ్ళాము. పళని వెళ్ళినప్పుడు రైట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామిని తీసుకొచ్చాం. అది కాణిపాకం వెళ్ళినప్పుడు గణపతిని తీసుకొచ్చాం. ఇటు సైడు మనకు మాకు ఒకసారి కట్ చేయండి చెప్తాను. ఊర్లో రహమతాబాద్ అని ఉంటుంది, దర్గా సమాధి అది. అమ్మాజీ అంటాం మేము. రహమతాబాద్, నెల్లూరు జిల్లా రహమతాబాద్లో ఉంటుంది సమాధులు, అమ్మా నాయన సమాధి అంటారు. 40 years back మా చిన్నత్తమ్మకు బాగాలేకుంటే అక్కడికి వెళ్ళి నిద్ర చేస్తే ఆవిడకు మంచిగా అయిపోయింది. అప్పటి నుండి మేమందరం ప్రతి ఇంట్లో మేము ఆ ఫోటో పెట్టుకొని ప్రతి శుక్రవారం దీపం వెలిగించి రంజాన్కు పాయసం అది చేసి చూపెడతాము.
గ్రేట్ అసలు. ఇది మత సామరస్యానికి ప్రతీక ఈ పూజా మందిరం అనిపించిందండి. ఒక దర్గా నుంచి ముస్లిమ్స్కి సంబంధించిన ఒక దర్గాకి సంబంధించిన ఫోటో పూజా మందిరంలోనే పెట్టుకుని ప్రతి ఫ్రైడే నైవేద్యం పెట్టడం, రంజాన్కి నైవేద్యం పెట్టడం, అసలు అంటే హిందూస్ మాత్రమే ఇలా చేయగలరేమో. ఇంత హిందూ దేవుళ్ళందరూ సరసన మళ్ళీ ఒక వేరే మతానికి చెందిన ఒక దేవుణ్ణి కూడా పెట్టి పూజించడం అసలు ఎవరు చేయలేరేమో, హిందూస్ మాత్రమే చేయగలరేమో. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. చూడండి, మొత్తం సమస్త దేవతలు ఉన్నారనమాట ఈ పూజా మందిరంలో. చాలా బాగుంది ఈ మార్బుల్ పూజా మందిరం వచ్చి. అసలు చిన్న ప్లేస్లో ఒక రూమ్ వచ్చి ఆ రూమ్ లోపల కూర్చొని పూజ చేసుకోవడం నాకైతే చాలా నచ్చిందండి ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో పూజా మందిరం ఏంటంటే సేమ్ మోడల్ ఫ్లాట్లో కిచెన్లో కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే ఈశాన్య మూలలో కట్టించిన పూజా మందిరం అండి ఇది. ఇదైతే అంటే రూమ్లా కాకుండా పూజా మందిరంలో వచ్చి దీని ఎదురుగానే ఒక చైర్ వేసుకుని కూర్చొని పూజ చేసుకునేలా ఉంది. ఇది కూడా చాలా బాగుందండి.
చూడండి, అంటే కిచెన్ ప్లాట్ఫామ్ హైట్లోనే వచ్చిందనమాట. కిందంతా స్టోరేజ్ వచ్చి పూజ సామాన్ అంతా పెట్టుకోవడానికి వచ్చి ఈ పూజా మందిరంలో అంతా అంటే సింహాసనం మీద దేవుడు ఉండి మెయిన్ వెనకాల వెంకటేశ్వర స్వామి, సైడ్స్ అంతా ర్యాక్స్లా పెట్టి ప్రతి దాని కింద లైట్స్ పెట్టి ఈ దేవుడి పటాలు పెట్టి అసలు చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. అందరి దేవుళ్ళు ఒకటే చోట కొలువై చాలా బాగుందండి ఈ పూజా మందిరం కూడా కిచెన్లో. ఇప్పుడు ఇంకో పూజా మందిరం చూపిస్తున్నాను. అంటే ఇది ఇంకా పూర్తిగా తయారవ్వలేదు. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. కాకపోతే హాల్లోనే నేను ఫస్ట్ చూపించిన శ్యామల గారి ఇంట్లో పూజా మందిరం ఉన్న ప్లేస్లో అంటే వాళ్ళు ముందుకు తీసుకొచ్చి ఒక రూమ్లా కట్టించారు. వీళ్ళేమో ఈ బాల్కనీలోకి వెళ్ళే డోర్ పక్కనే ఉన్న ప్లేస్లో గుమ్మం అంత హైట్ వరకు ఒక అల్మార్లా కట్టించేసి, అంటే ఇంకా ఇందులో పూర్తిగా లోపల అరలది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇలా పెట్టించారనమాట. తర్వాత ఇప్పుడు ఇంకో ఫ్లాట్లో గెస్ట్ బెడ్రూమ్లో ఈశాన్యముల్లో ఇలా చిన్న పూజా మందిరం పెట్టారండి. చాలా అందంగా ఉంది, చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. ఎప్పుడైనా మనం పండగలప్పుడు పూజ చేసుకోవడానికి కింద వైపు పాలు అది కట్టుకోవడానికి కింద కూడా లైట్ పెట్టి హుక్స్ పెట్టారనమాట. చూడండి ఎంత బాగుందో. గెస్ట్ బెడ్రూమ్లో ఈశాన్యముల్లో ఉందన్నమాట. ఇది చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఇది కూడా గెస్ట్ బెడ్రూమ్లోనేనండి. కాకపోతే ఇందులో కిటికీ రాకుండా బాల్కనీలోకి ఎంట్రన్స్ వచ్చిందనమాట. దాని పక్కనే ఈశాన్యముల్లో సింపుల్గా ఇలా కట్టించారు. అంటే ఇలా ఓపెన్గానే ఉండి గెస్ట్ బెడ్రూమ్లో ఓపెన్గా ఇలా పెట్టి దేవుడి పట్టాలు పెట్టి ఇది కూడా చాలా అందంగా ఉంది. కింద స్టోరేజ్కి ఒక బాక్స్ వచ్చి పైన దేవుడి పటాలు వచ్చి చాలా అందంగా ఉందండి. అంటే చాలా సింపుల్గా ఉంది. మనకి చూడగానే ఎదురుగా అంటే డోర్స్ అది ఏం లేకుండా ఓపెన్గా ఉండి చాలా బాగుందన్నమాట. ఇందులో కాట్ అయితే గెస్ట్ బెడ్రూమ్లో చిన్నది 2.5 సైజులో ఒక చిన్న కాట్ వేశారనమాట. దాంతో రూమ్ అంతా ఖాళీగా ఉండి ఈశాన్యంలో ఈ దేవుడి మందిరం వచ్చి ఎదురుగా ఇలా పీట మీద కూర్చుని పూజ చేసుకునేలా వచ్చింది. ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించేది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది లోపలికి ఎంటర్ అవగానే రైట్ సైడ్ వాల్కి టీవీ యూనిట్ వచ్చిందనమాట. టీవీ యూనిట్కి పక్కనే ఈశాన్యముల్లో అంటే ఫ్లాట్కి ఈశాన్యముల్లో ఈ హాల్లోనే ఇలా కట్టించారండి. ఈ డోర్ మీద కూడా చూడండి అంత దీపం, కుందులు, లక్ష్మీదేవి కలసం ఈ బొమ్మలు వచ్చి గ్లాస్ మీద చాలా అందంగా ఉంది. డోర్స్ ఇలా మూసి ఉంటే కూడా ఇలా బయటంతా రోజ్ వుడ్ కలర్ డెకోలంతో వచ్చిందనమాట ఫ్రేమ్. ఈ గ్లాస్ చుట్టూ ఫ్రేమ్, డోర్స్ ఫ్రేమ్ అంతా రోజ్ వుడ్ కలర్ డెకోలంతో వచ్చింది. ఇలా లోపల ఆరెంజ్ కలర్ డెకోలం పెట్టి చాలా బాగుంది. లైట్స్, దేవుడి పటాలన్నీ ఇలా అరేంజ్ చేశారు. చూడండి ఈ మందిరం కూడా అంటే కరెక్ట్గా వాస్తుకే ఉండాలన్నట్టుగా హాల్లోనే ఈశాన్యములో టీవీ యూనిట్కి ఎక్స్టెన్షన్గా ఈ పూజా మందిరం వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుందండి. అంటే తక్కువ ప్లేస్లోనే చాలా అందంగా చేస్తున్నారనమాట. ఈ అపార్ట్మెంట్స్లో తక్కువ ఉన్న కొంచెం ప్లేస్నే బాగా యూటిలైజ్ చేసుకుని చాలా అందంగా తయారు చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఇంకో పూజా మందిరం, ఇది ఇంకా కొత్తగా అంటే ఇంకా పూర్తిగా ఏమీ అరేంజ్ చేయలేదన్నమాట, కొత్త ఫ్లాట్. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో కిచెన్ ప్లాట్ఫామ్కి ఎక్స్టెన్షన్గా ఈశాన్యముల్లో వచ్చిందనమాట. లోపల సిఎన్సి కటింగ్తో ఓంకారం వచ్చి కంప్లీట్ వైట్ అండి ఇది. ఇది కిచెన్ ప్లాట్ఫామ్కి ఎక్స్టెన్షన్ వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా